కూటమి ప్రభుత్వం చెప్తుంది మీరు ఏం చేయలేదు కాబట్టి మీరు పదకొండు సీట్లకి పరిమితం అయ్యారు అంటున్నారు.
ప్రజలు ఓట్లేశారండి, ప్రజలే చెప్తున్నారు జగనన్న జగనన్న మీరు అంత ఎందుకండి, జగనన్న ఒక్క అడుగు బయట పెడితే జగనన్న కోసం లక్షల మంది ఆయన అడుగులో అడుగు వేయడానికే ముందుకు వస్తున్నారు. ఈవీఎంల ద్వారా ఆ వచ్చిన వాళ్ళు వీరు, వీరన్ని అబద్ధాలు హామీలు ఇవన్నీ చెప్తున్నారు. మరి ఎందుకు మా జగనన్నను చూస్తే ఇప్పటికీ కూడా మీకు దడ? మా జగనన్నకు ఏం చేయాలన్నా, ఒక మీటింగ్స్ పెట్టాలన్నా, ఒక సెలబ్రేషన్స్ చేసుకోవాలన్నా కూడా, బర్త్డే సెలబ్రేషన్స్ కానీ ఏ చేసుకోవాలన్నా కూడా పర్మిషన్లు ఇవ్వడం లేదు. మరి ఎందుకు మీకు భయం లేదు కదా? మా జగనన్న అన్న పార్టీ అన్న మీకు భయం లేదు టీడీపీ వాళ్ళకి. మరి ఎందుకు మా వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టి మరి జైల్లో పెట్టి వారి కుటుంబాలను కూడా దూరం చేస్తూ ఎంతో మందిని కూడా బలిగొంటున్నారు? ఇది మీకు ధర్మమా అని అడుగుతున్నారు ప్రజలంతా. మీరు సంక్షేమం, మీరు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ప్రజలు సంక్షేమాన్ని అందించాల్సినది పోయి కక్ష పూరిత రాజకీయాలు చేస్తున్నారు. ఇది ఏ వరకు కరెక్ట్ అని అని అడుగుతున్నారు. ఇంకొక విషయం తెలియంది ఏమిటంటే టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళల పైన ఎన్ని అన్యాయాలు, అక్రమాలు కానీ, మహిళలు రేపులకు కానీ, మహిళలు చనిపోవడం కానీ ఇవన్నీ ఇవన్నీ జరుగుతున్నాయి. ఏ జగనన్న హయాంలో జరిగాయా? ఏ కళ్ళు లేవా మీకు? కళ్ళు ఉండి చూసి మాట్లాడండి. రెడ్ బుక్ రాజ్యాంగాన్ని చేస్తున్నారు. ఏ సోషల్ మీడియాలో వారికి నచ్చిన అంశాన్ని మాట్లాడతారు, నచ్చిన విషయాన్ని చెప్పడం పెట్టుకోవడం జరుగుతుందండి. దీన్ని అన్నింటినీ మీరు ఖండిస్తూ మీరు ఏ విధంగా కేసులు పెట్టి ఇది చేస్తున్నారు? ఒక్కరి మీద కేసు పెడితే వంద మంది పైకి లేస్తారు, వంద మంది మీద వేస్తే వేల మంది, లక్షల మంది వస్తారు. జగనన్న మీద జగనన్న జెండా ప్రతి ఇంటి పైన కూడా ఎగురుతుంది. మరి ఇంకొక విషయం ఏంటంటే జగనన్న ఢీ కొట్టే మగాడే లేడు. జగనన్న అంటేనే ఒక బ్రాండ్ ఇది. జగనన్న అంటేనే భారతదేశ చరిత్రలోనే జగనన్న ఢీ కొట్టేవాడే లేడు అని మేము ఈరోజు తెలియజేస్తున్నాము. రాయలసీమ బిడ్డని జగనన్నని జగనన్నని ఎదురుగా నిలబడేవాడే లేడు. దమ్ము ధైర్యం లేక ఈవీఎంల ద్వారా మీరు గెలిచిన వాళ్ళు మీరేనండి మా జగనన్న గురించి మాట్లాడేది. మీకు దమ్ము ఉంటే ధైర్యం ఉంటే ప్రతి గ్రామంలోకి రండి. టీడీపీ వాళ్ళకి ఇదే సవాలు విసురుతున్నాం, రండి. మా జగనన్న చేసిన ఆరోగ్యశ్రీ, మరి రైతు భరోసా కేంద్రాలు, సచివాలయాలు కళ్ళు కట్టినట్టు కనిపిస్తున్నాయి. ఏ ఏ ఒక్క పథకమైన అవినీతికి అవినీతి అని తేలిందే ఏమన్నా? నేరుగా అకౌంట్ లేక నేరుగా బటన్ నొక్కితే నేరుగా అకౌంట్ లేక వచ్చినాయి. మరి ఏ రోజైనా ప్రతి మహిళ కూడా ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళిందే? ఎక్కడికి వెళ్ళింది? ఎక్కడికి వెళ్ళలే. కేవలం వాలంటీర్ వ్యవస్థ ద్వారా అవినీతి లేని పరిపాలన ఏ రాష్ట్రంలోనూ చేయలేని విధంగా భారతదేశ చరిత్రలోని మన రాష్ట్రంలో తీసుకొచ్చిన మా జగనన్న, జగనన్నని ప్రజలు గుండెల్లో పెట్టుకున్నారండి. ఈ రోజు జగనన్న రాష్ట్రంలో ప్రతి ఇంటిలో మరి దేవుడిగా కొలుస్తున్నారు. అది జగనన్న బ్రాండ్ అంటే. నీలాగా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తూ ప్రజలను హింసిస్తూ మరి ఈ విధంగా కుట్రలకు కుతంత్రాలకు రెచ్చగొడుతున్న మీరే మనుషులండి. అసలు జగ చేత కాకపోతే జగనన్నను చూసి నేర్చుకోండి. అది జగనన్న బ్రాండ్ అంటే.